ಮಂದೂ ಚೂ ఎందుకలా చేరండి ఇంత ముందు ఆలోచించేర తెలీదా ఇంతకుముందు ఎలా ఆలోచించు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం ఇలా మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహానికి అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఉన్నారు గుర్తుపెట్టుకోండి चारे <inaudible> <inaudible> <inaudible>